Welcome to DY news.
చిట్వేలు లో నూతన వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం. ఎమ్మెల్యే annamayya జిల్లా చిట్వేలు మండలంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ అతిరథ మహారథులు, సీనియర్ నాయకులు, మండల నాయకులు, సర్పంచులు, అభిమానులు జనంతో భారీ సంఖ్యలో హాజరవడం జరిగింది. ముందుగా ఎమ్మెల్యేకు, నాయకులకు, కార్యకర్తలకు స్వాగతం పలుకుతూ బాణసంచాలు కాలవటం జరిగింది. ముందుగా శివాలయానికి చేరుకుని అభిషేకం చేసి శివుని ముందుగా దర్శించుకున్న వారు Koramutla Srinivasulu, Chevvu Srinivas Reddy, skill development chairman Ajay Reddy, Mohan Reddy, Maheshwar Reddy, Sukumar Reddy, మండల ఎంపీపీ చంద్ర తదితర నాయకులు శివుని దర్శించుకుని అభిషేకం చేశారు. తర్వాత జనసమూహం మధ్య కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ నాయకులు, సీనియర్ నాయకులు అక్కడికి చేరుకొని ముందుగా కొరముట్ల శ్రీనివాసులు పార్టీ కార్యాలయం నందు రిబ్బన్ కట్ చేసి దేవుణ్ణి దర్శించుకున్నారు. తదుపరి ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబో ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకమైనవి. ప్రతి ఒక్క కార్యకర్త శక్తి వంచన లేకుండా ఒక సైనికుడిగా పనిచేసి మన విజయానికి మన జగనన్నను మళ్లీ జగనన్ను సీఎంగా చేసుకుని రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డిని నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఈ సభాముఖంగా మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో ధ్వజారెడ్డి, సుకుమారెడ్డి, మల్లీశెట్టి, వెంకటరమణ, సర్పంచ్ మహేశ్వర్ రెడ్డి, మోహన్ రెడ్డి, దేవరాజు తదితర సీనియర్ నాయకులు రావటం జరిగింది. వీరందరూ వైఎస్ఆర్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు తెలియజేశారు.
ఒక్కరో వెనక్కి రానా. ప్లేట్ తీసాము ఒక్కరో.
రాయి స్వామి.
కై అజయ్ దగ్గర.
శ్రేయకాంతాయ కళ్యాణ హృదయార్థనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అన్న మంచి టైం ఉంది ఇంకా.
ఇష్టకామ్యార్థ
పదవి ప్రాప్తి.
ఏం స్వామి?
అక్షంతలు అన్ని వేసాయి స్వామి, అందరికి వేసాయి.
లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తి.
కార్యకర్తలు, కన్వీనర్ రెడ్డి అండ్ సర్పంచ్ మహేష్ రెడ్డి, అనేక మంది లీడర్లు అందరూ కూడా సమూహం యొక్క విజయవంతం చేయించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దీంట్లో పార్టిసిపెంట్స్ అందరూ కూడా, పార్టీ కార్యాలు అందరూ కూడా, సీనియర్ నాయకులు అందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ అందరూ కూడా wish you all the best and party యొక్క ఇమేజ్, పార్టీ యొక్క పెంచాలని చెప్పి పటిష్టం చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
మా మండలం, మన మండలం చిట్వేలు మండలం నుంచి ప్రతి పల్లి నుంచి, ప్రతి బూత్ నుంచి ప్రతి కార్యకర్త మేము చెప్పిన వాళ్ళు చెప్పకపోయినా తెలుసుకొని అందరూ వచ్చినారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహం చూస్తుంటే పోయినసారి మెజార్టీ కంటే చిట్వేలులో ఏం తగ్గేట్టుగా లేదనిపిస్తుంది మాకు. కాబట్టి మేమందరం కలిసికట్టుగా ఉన్నాము, అందరం పనిచేస్తాము, ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటాము, ఎంపీ గారిని గెలిపించుకుంటాము.
వైఎస్ఆర్సిపి కార్యాలయం ఓపెన్ చేశారు. దానికి ముఖ్య అతిథులుగా మన ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు గారు, స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ అజయ్ రెడ్డి గారు, ఇకపోతే కోడూరు నియోజకవర్గం నుంచి 4 మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు, అతిరథులు అందరూ వచ్చి ఈరోజు ఓపెన్ చేశాము. చాలా గర్వకారణంగా ఉంది. వీడికి వచ్చేసిన జనాల్ని చూస్తూ ఉంటే చాలా ఉత్సాహంగా ఉంది. ఎలక్షన్ ఈరోజే ఇచ్చే స్టార్ట్ అయినట్లుంది మా చిట్వేలు మండలంలో. ఇకపోతే మా చిట్వేలు మండలానికి ఇంతకు ముందు కంటే ఎక్కువ మెజార్టీ తీసుకొని రావాలని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వస్తున్నారు. ఎందుకంటే మన కన్వీనర్ చెవు శ్రీనివాసరెడ్డి కానివ్వండి, ఇకపోతే మోహన్ రెడ్డి కానివ్వండి, శ్రీనివాసరెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ తోడ్పడంతో అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. అందరూ బాగా కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకుని రావాలనే ప్రయత్నంలో ఉన్నాం. మంచి మెజార్టీ కూడా తీసుకొని వచ్చి మన ఎమ్మెల్యే గారిని, మన ఎంపీ మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించుకుంటామని మీ అందరి మూలకంగా సవినయంగా విన్నవించుకుంటున్నాను. Thank you.